నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ మీ యొక్క మొబైల్స్కు మెసేజ్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు రంజాన్ నెల కాబట్టి ఆఫర్లు ఉన్నాయి, ఈ ఆఫర్లు ఉన్నాయి. అలాగే కువైట్ ప్రభుత్వం ట్రాఫిక్ జరిమానాల మీద తగ్గింపు ఇస్తూ ఉంది, డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తూ ఉందని చెప్పి ప్రకటిస్తూ ఉన్న నేపథ్యంలో చాలామంది ఆ యొక్క మెసేజ్ల పైన క్లిక్ చేసి డబ్బులు పోగొట్టుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక ఈజిప్టియన్ టీచర్ మనం చూసుకుంటే తన ట్రాఫిక్ జరిమానాలకు సంబంధించి చెల్లించాలని చెప్పేసి అతని యొక్క మొబైల్కు ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. మెసేజ్ వచ్చిన తర్వాత ఆఫర్ ఇస్తూ ఉన్నాడని చెప్పేసి ఆ యొక్క మెసేజ్ పైన క్లిక్ చేశాడు. అలాగే ఆ యొక్క మెసేజ్ క్లిక్ చేసిన తర్వాత అతనైతే ఒక వెబ్సైట్లోకి వెళ్ళాడు. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క ట్రాఫిక్ జరిమానాలు చెల్లించాలని చెప్పేసి, అలాగే మీకు సంబంధించిన బ్యాంకింగ్కు సంబంధించిన వ్యక్తిగత ఆర్థిక వివరాలు నమోదు చేయాలని చెప్పి కోరడంతో అతను మొత్తం ఏటీఎంకు సంబంధించిన కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు వివరాలు అన్ని ఎంటర్ చేసిన తర్వాత అతని యొక్క బ్యాంకు నుంచి 4 సార్లు మనం చూసుకుంటే 20 దినార్లు 20 దినార్లు చొప్పున మొత్తం 80 దినార్లు తన యొక్క బ్యాంకు నుంచి విత్డ్రా అయ్యాయని చెప్పేసి అతను తెలుసుకొని మోసపోయానని తెలుసుకున్న తర్వాత పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఆ యొక్క వెబ్సైట్ను పరిశీలించి ఇది నకిలీ వెబ్సైట్ అని చెప్పేసి, దయచేసి ఇటువంటి వెబ్సైట్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ జరిమానాలు కట్టమని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు ఎటువంటి మెసేజ్లు పంపివ్వరని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.